హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా ఉగాది నాడు మనం విధిగా నిర్వహించుకొని చెప్పుకునేటువంటి సంవత్సర ఫలితాలు అయినటువంటి పంచాంగ శ్రవణాన్ని ఆరంభం చేయడం జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరం అనేటువంటిది మనకున్నటువంటి తెలుగు సంవత్సరాల్లో 60 సంవత్సరాలలో 39వ సంవత్సరంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. విశ్వావసు అంటే అది ఒక గంధర్వరాజు యొక్క పేరు. ఆ గంధర్వరాజు సకల శుభకార్యాలను చేకూర్చేటువంటి వాడు కనుక ఆ రాజు పేరు మీదుగా వచ్చినటువంటి ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ సకల శుభాలను చేకూరుస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇక పంచాంగ శ్రవణాన్ని గురించి మనం చర్చించుకుంటే, శ్రీకళ్యాణ గుణాపహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం మృణాం ఆయుర్వృద్ధిరవుత్తమం సముచితం సత్సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం పంచాంగమాకర్ణ్యతాం. అంటే సకల శుభాలకు అలవాలమైనటువంటిది మన పంచాంగ శ్రవణము అని చెప్పడం జరుగుతుంది. శ్రీకళ్యాణ గుణాపహం రిపుహరం, రిపు అంటే సకల పాపాలను తొలగించేటువంటిది. దుస్వప్న దోషాపహం, దుస్వప్నాల వల్ల కలిగేటువంటి దోషాలను కూడా తొలగించేటువంటి శక్తి కలిగినటువంటిది. గంగా స్నాన విశేష పుణ్యఫలదం, గంగా స్నానం చేస్తే ఎంతటి విశేష పుణ్యఫలం అనేది కలుగుతుందో అంతటి పుణ్యఫలాన్ని ప్రాప్తింపజేసేటువంటి శక్తి ఈ పంచాంగ శ్రవణం వల్ల వస్తుంది అనేటువంటిది చెప్తుంది. ఆయుర్వృద్ధిర ఉత్తమం, ఆయుష్ను పెంచేటువంటి విధంగా మనకు సకల సూచనలు తెలియజేస్తుంది. మన నైమిత్తిక కర్మల్లో నిత్య సాధనంగా ఉంటూ మనకు శుభాశుభాలను చేకూరుస్తున్నటువంటిది. మరలా సత్సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం, మనం చేసేటువంటి ప్రతి కర్మల్లో దైనందిన జీవితంలో మానవుడు ఆచరించేటువంటి ప్రతి కర్మలకు కూడా శుభాశుభాలను తెలియజేస్తూ వారికి సూచనలు ప్రాయంగా తెలియజేస్తూ వారి యొక్క జీవితంలో సకల శుభాలను చేకూర్చే విధంగా ఈ పంచాంగం అనేటువంటిది మనకు ఉపయోగపడుతున్నది. పంచాంగము అనగా ఐదు అంగాల యొక్క కలయిక. తిథి, వార, నక్షత్ర, యోగ కరణను కలిపి 5 అంగములుగా పంచాంగానికి చెప్తారు. అందుకే వీటిని పంచాంగము అని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఉండేటువంటి నవనాయకుల యొక్క ఫలితాల గురించి మాట్లాడితే, ఈ సంవత్సరం ఆదివారం నాడు ఉగాది పండుగ వచ్చింది కాబట్టి రవి రాజుగా ఉంటాడు. ఈ సంవత్సరం అంతా రాజవాహనం గజం అవుతుంది. రవి రాజు కావటం వల్ల పరస్పర యుద్ధ వాతావరణం ఉంటుంది. ప్రజలు కొంత వ్యాధి పీడితులు అవుతారు. కొద్దిగా పంటలకు సస్యానుకూలంగా ఉండడం తక్కువగా ఉంటుంది. ప్రజల్లో విపరీతమైనటువంటి గొడవలు, రాజ్యాల మధ్యటువంటి యుద్ధాలు జరగడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ <clears throat> నవనాయకుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తారు కాబట్టి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. మళ్ళా మంత్రి చంద్రుడు అవుతున్నాడు. మంత్రి చంద్రుడు కావడం వల్ల మనకు సస్యాధిపతి గురుడు అవుతున్నాడు, అర్ఘాధిపతి రవి అవుతున్నాడు, తర్వాత సేనాధిపతి కూడా రవే, ధాన్యాధిపతి కుజుడు, మేఘాధిపతి రవి, రసాధిపతి శని అవుతున్నాడు, నీరసాధిపతి కూడా బుధుడు అవుతున్నాడు. కాబట్టి ఈ ఫలితాల వల్ల వీటి వల్ల ఏమవుతుంది అంటే ఈ సంవత్సరము గోధుమలు మరియు శనగలు, ఎర్రని భూములు, నల్లని భూములు కూడా బాగా ఫలిస్తాయి. నల్లని పంటలు, ఎర్రధాన్యం కూడా బాగా పండుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. తర్వాత బంగారు ఇత్యాది ఆభరణాలు, వెండి లాంటి వస్తువులు కూడా ఎక్కువగా రేటు ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం పశుపాలకుడు, స్థాన సంరక్షకుడు యముడే అవుతున్నాడు. కనుక పశువులకు గ్రాసం దొరకడం కష్టం, పశువులు పాలివ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి పశువులు కూడా రోగపీడితులుగా ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కానీ భగవంతుని యొక్క కృప వల్ల అవన్నీ కూడా తొలుగుతాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం మనం ముఖ్యంగా తెలుసుకునేటువంటి కార్తెల్లో రోహిణీ కార్తె వచ్చేసి 25/5/2025 నుంచి 7/6/2025 వరకు నిర్జల గాడిద వాహనం మీద వస్తున్నది. ఈ గాడిద వాహనం మీద రావడం వల్ల మనకు 26వ తారీఖు నుంచి జూన్ నెల 5వ తారీఖు వరకు తొలకరి వర్షాలు కురుస్తాయి. మృగశిర కార్తె 8/6/2025 నుంచి 21/6/2025 వరకు కప్ప వాహనం మీద రావడం వల్ల మృగశిర కార్తె నుంచి వచ్చేటువంటి 5 కార్తెల్లో కూడా మంచి వర్షాలు కురుస్తాయి. 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు తొలకరి వర్షాలు ఉంటాయి. సస్యానుకూలంగా వర్షాలు పడతాయని కూడా చెప్పవచ్చు. ఆర్ద్ర కార్తె 22/6/2025 నుంచి 5/7/2025 వరకు పూర్ణజల ఎలక వాహనం మీద వస్తున్నందువల్ల 23వ తారీఖు నుంచి మరలా 4వ తారీఖు వరకు భారీ వర్షాలు ఉంటాయి. భాగ్యనగరంలో వరదలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పవచ్చు. మరలా పునర్వసు కార్తె, దీన్ని చిన్న పుషాల అని మన ప్రాంతంలో చెప్తారు. ఈ పునర్వసు కార్తెలో 6/7/2025 నుంచి 19/7/2025 వరకు పాదజల గుర్రం వాహనం మీద రావటం వల్ల 9వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు భారీ వర్షాలు, తుఫాన్లు కూడా ఉంటాయి. రైతులకు అనుకూలంగా వానలు కురుస్తాయి. పంటలకు సమృద్ధిగా నీరు లభిస్తుంది అని చెప్పడం జరుగుతుంది. పుష్యమి కార్తె, దీన్ని పెద్ద పుష్యాల అంటారు మన ప్రాంతంలో. 20వ తారీఖు నుంచి 20/7/2025 నుంచి 2/8/2025 వరకు నెమలి వాహనం మీద రావడం వల్ల ఉత్తర భారతంలో అధికంగా వర్షాలు కురుస్తాయి. 21వ తారీఖు నుంచి మరలా 2వ తారీఖు వరకు కూడా మంచి వర్షాలు, తగినటువంటి నీరు లభిస్తుంది, సస్యాభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇక సంక్రాంతి పురుషుడు ఈ సంవత్సరం వచ్చేసి వరాహం మీద ఉత్తర దిక్కుగా ప్రయాణం చేస్తూ వస్తున్నాడు. ఆయన అనురాధ నక్షత్రంలో రావడం వల్ల 3 శిరస్సులు, 2 ముఖాలు, 4 నాలుకలు కలిగి రాగి పాత్రలో భోజనం చేస్తూ రావడం వల్ల లోహనాశనం అనేది ఉంటుంది. ఉత్తర భారతం వాళ్ళందరికీ కూడా కొంత వినాశనం ఉంటుంది. మళ్ళా వికృతమైన నల్లని శరీరఛాయ కలిగి రావడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈయన తర్వాత వర్ష ప్రమాణానికి వస్తే ఈ సంవత్సరం భూమి యందు 2 భాగాలు, పర్వతముల యందు 9 భాగాలు, సముద్రం యందు 9 భాగాలు పడడం జరుగుతుంది. మరలా 2 తుమ్ముల గాలి, 2 తుమ్ముల వర్షము, 12 వీసాల పంటలో 7 వీసాల పంట పండుతుందని చెప్పడం జరుగుతుంది. ఇక మౌఢ్యమి వచ్చేసి ఈ సంవత్సరము 10/6/2025 జ్యేష్ఠ మాసంలో శుద్ధ పౌర్ణమి మంగళవారం నుండి 9/7/2025 వరకు ఆషాఢ శుద్ధ చతుర్దశి మంగళవారం వరకు గురుమౌఢ్యం ఉందని చెప్పవాలి. మరలా శుక్రమౌఢ్యమి 27/11/2025 నుంచి 17/2/2026 వరకు మార్గశిర మాస శుద్ధ సప్తమి మంగళవారం నుండి మాఘమాసంలో బహుళ అమావాస్య వరకు ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం గ్రహణాలు వచ్చేసి చంద్రగ్రహణం మనకున్నది 7/9/2025 భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి ఆదివారము సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. రాత్రి 12 గంటల నుండి అర్ధరాత్రి 1:30 దాకా ఉంటుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంలో మనకి ఇది వర్తిస్తుంది. తర్వాత మార్చి నెల 3వ తారీఖు 2026న పాల్గొన శుద్ధ పౌర్ణమి మంగళవారం కేతుగ్రస్తమైనటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అది సాయంకాలం 5:07 మధ్యకాలం నుంచి మళ్ళీ 6:50 దాకా సాయంత్రం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరము కాడి అనేటువంటిది కట్టడం అనేది ఎలా కట్టాలి? పొలానికి వెళ్ళి దున్నేటువంటి వాళ్ళు మొట్టమొదటిసారిగా ఆదివారం నాడు అంటే పండగ దినం నాడు కానీ మరుసటి రోజు కానీ వెళ్ళేటువంటి వాళ్ళు ఉత్తర దక్షిణంగా పాయడం మంచిది. అంటే ఉత్తరానికి పాయాలి, ఉత్తరానికే విడిచిపెట్టాలి. ఈ విధంగా సోమవారం కానీ ఆదివారం కానీ చేయడం మంచిది. ఉత్తర దక్షిణం పాయడం వల్ల మంచి శుభాలు కలుగుతాయి, లాభాలు కలుగుతాయి అని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం వచ్చేసి వాస్తుకర్తరి మనకు 11/5/2025 నుంచి 29/5/2025 వరకు వాస్తుకర్తరి ఉన్నది. ఈ కాలంలో మట్టి పనులు, రాతి పనులు, గృహ నిర్మాణ పనులు చేయకూడదని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అది వరకే మొదలు పెట్టుకుని ఉంటే దానికి దోషం లేదు. తర్వాత 4/5/2025 నుంచి 10/5/2025 వరకు డొల్లు కర్తరి అంటారు. ఇది మనకు పెద్దగా వర్తించదు. తర్వాత ఇక ఈ సంవత్సరము కందాయ ఫలాల గురించి అంటే ఆదాయ వ్యయాల గురించి మనం మాట్లాడితే ఈ సంవత్సరము మేషరాశి వారికి 2 ఆదాయము 14 ఖర్చు, వృషభ రాశి వారికి 11 ఆదాయము 5 ఖర్చు, మిథున రాశి వారికి 14 ఆదాయము 2 ఖర్చు, కర్కాటక రాశి వారికి 8 ఆదాయము 2 ఖర్చు, సింహరాశి వారికి 11 ఆదాయము 11 ఖర్చు, కన్యా రాశి వారికి 14 ఆదాయము 2 ఖర్చు, తులారాశి వారికి 11 ఆదాయము 5 ఖర్చుగా ఉన్నది. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయము 14 ఖర్చు, ధనస్సు రాశి వారికి 5 ఆదాయము 5 ఖర్చు, మకర రాశి వారికి 8 ఆదాయము 14 ఖర్చు, కుంభరాశి వారికి 8 ఆదాయము 14 ఖర్చు, మీనరాశి వారికి 5 ఆదాయము 5 ఖర్చుగా చెప్పడం జరుగుతుంది. ఇక రాజపూజ్యం అవమానాలకు వస్తే విషయం గురించి మనం చర్చిస్తే మేషరాశి వారికి 5 ఆదాయం 5 రాజపూజ్యము 7 అవమానము, వృషభ రాశి వారికి 1 ఆదాయం 1 రాజపూజ్యము 3 అవమానము, మిథున రాశి వారికి 4 రాజపూజ్యము 3 అవమానము, కర్కాటక రాశి వారికి 7 రాజపూజ్యము 3 అవమానము, సింహరాశి వారికి 3 రాజము 6 అవమానము, కన్యారాశి వారికి 6 రాజాగా ఉంటారు, 6 భాగాలు అవమానం ఉంటుంది. తులారాశి వారికి 2 భాగాలు రాజాగా ఉంటే 2 భాగాలు అవమానం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి 5 భాగాలు రాజాగా ఉంటే 2 భాగాలు అవమానం ఉంటుంది. ధనుసు రాశి వారికి 1 భాగం రాజుగా ఉంటే 5 భాగాలు అవమానం ఉంటుంది. మకర రాశి వారికి 4 రాజాగా ఉంటే 5 అవమానం ఉంటుంది. కుంభరాశి వారికి 3 రాజాగా ఉంటే 5 అవమానం ఉంటుంది. మీనరాశి వారికి 3 రాజాగా ఉంటే 1 భాగం అవమానం అని చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇక పుష్యమి నక్షత్రము, విశాఖ నక్షత్రము, శతభిష నక్షత్రం వారికి ఆది సున్నా ఉంటుంది. ఆది శూన్య మహావ్యాధి అంటారు. అంటే కొంతవరకు వ్యాధిగ్రస్తులు కావచ్చు అని చెప్పడం, ఎక్కువగా వ్యాధులు ప్రభావం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అశ్విని, రోహిణి, పునర్వసు, మఖ, హస్త, విశాఖ, మూల, శ్రవణం, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి మధ్య సున్నా ఉంది, చోరభయం ఉంటుంది. రోహిణి, ఆశ్లేష, చిత్త, మూల, శతభిష నక్షత్రం వారికి అంత్య సున్నా ఉండడం వల్ల ఫలితం నిష్ఫలము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఈ వేమునను భగవంతుణ్ణి ప్రార్థించడం వల్ల, నిత్యం భగవదారాధన చేయడం వల్ల ఇటువంటి మనకు ప్రతికూల ఫలితాల నుంచి కూడా మనం బయటపడవచ్చు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. కనుక ఈ సంవత్సరము మనకున్నటువంటి శుభాశుభ ఫలితాలను మనం తెలియజేస్తూ ఈ సంవత్సరం అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సరం అందరి కుటుంబాల్లో సకల శుభాలను కలగజేయాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి ఉండి అందరికీ ఆ అమ్మవారి యొక్క కృప వల్ల సకల శుభాలు చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.